ఎదురుకు వస్తున్నారు చూసారా? ఎదురుకు వస్తున్నారు. అది ఎంత ఘోరం చూసారా? రూల్స్ పాటించేసి 2 ఫీట్ గ్యాప్ ఉండాలి. మధ్యలో నుంచి టూ వీలర్ వెళ్ళకూడదు. ఆటో క్రాస్ అవుతుంది చూడండి, లెఫ్ట్ నుంచి రైట్ నుంచి చూడండి, కొంచెం లెఫ్ట్గా ఉండండి. ఓకే, స్ట్రైట్ వెళ్ళండి. ఓకే, 2 ఫీట్ గ్యాప్ ఉండాలి. కంగారు పడకూడదు. మన కంగారు పడితే కారు కంగారు పడితే, మనం కూల్ ఉంటే కారు కూల్ ఉంటుంది. స్లోగా వెళ్ళాలి. మన కంగారు పడే పని లేదు, స్లోగా వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే, రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళండి. ఈ సైడ్నే ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్గా ఉండండి, రైట్గా ఉండండి, కంగారు పడొద్దు. ఆటో స్లో అయింది, హార్న్ వాడండి, కొట్టండి హార్న్. నేను బ్రేక్ అయినప్పుడు బ్రేక్ నొక్కండి, క్లచ్ అయినప్పుడు క్లచ్ నొక్కండి. ఓకేనా? కంగారు పడకండి. ఓకే, స్లో. రెండు ఆటోల మధ్యలో ఇటు ఎలా వచ్చాడు, కార్కి ఆటోకి మధ్యలో వెళ్ళిపోండి, తగలకుండా వెళ్ళాలి. ఓకే, రైట్, వెరీ గుడ్, వెళ్ళండి, రైట్ వెళ్ళండి. ఈ సైడే ఉండండి. ఓకే, రైట్ కొట్టండి, రైట్కే ఉండండి, లెఫ్ట్ రాకండి.
పోయాం అక్కడ.
ఓకే, చూసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. కొట్టండి హార్న్, కొట్టండి. హార్న్ కొట్టాలంటే బొటనవేలు తమ్మే ఉండాలి. అక్కడ ఆటోకి ఎంత డిస్టెన్స్లో వెళ్ళాలి, బళ్ళు ఉన్నాయి, బళ్ళకి ఎంత డిస్టెన్స్లో వెళ్ళాలి. ఎక్సలేటర్ మీద కార్లు తీసి బ్రేక్ మీద ఉండండి, హార్న్ కొట్టండి. ఓకే, క్లచ్ మూసేయండి. ఫస్ట్ గేర్కి వచ్చేయండి. కార్ ఆగిపోయింది కదా, అక్కడ వెహికల్ ట్రాఫిక్ ఆగింది కదా, ఫస్ట్ గేర్కి వచ్చేసారు కదా. ఓకే, స్లో. ఆ వెహికల్ వెళ్ళిపోయిన తర్వాత స్లోగా వెళ్ళాలన్నమాట మనం. ఆగండి, ఇటు రాంగ్ రూట్లో వస్తున్నాడు, ఎదురుకు వస్తున్నారు చూసారా? ఎదురుకు వస్తున్నారు. అది ఎంత ఘోరం చూసారా? రూల్స్ పాటించేసి. ఓకే ఓకే, మీరు లేపకండి, క్లచ్ లేపకండి. ఓకే, వెళ్ళండి, రైట్. స్లోగా లేపండి, స్లోగా లేపండి, స్లోగా లేపండి, స్లోగా లేపండి, క్లచ్ లేపండి, స్లోగా లేపాలి.
కార్లు ఎంత చేస్తే.
ఎక్స్ట్రా కూడా లైట్గా ఉండండి, ఎలాంటి ట్రాఫిక్ ఆగిపోతుంది. స్లో. ఓకే, అంతే అంతే అంతే. ఓకే, అంతే. అలా మిడిల్ చేసుకోండి. కొట్టండి, హార్న్ కొట్టండి. ఆటో తిరుగుతుంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ఎంత కూల్గా చూడండి, ఆటో తిరుగుతుంది, మధ్యలో ఉంది, కార్కి ఆటోకి మధ్యలో ఉన్న, బస్సుకి మధ్యలో ఉన్న. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటే ఉండండి, రైట్గా ఉండండి, రైట్గా ఉండండి. అంతే అంతే. మీరు కంగారు పడకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం లెఫ్ట్గా ఉండండి. ఓకే, ఉండండి, లెఫ్ట్గా ఉండండి. హార్న్ వాడండి, కొట్టండి, హార్న్ వాడండి.